didn't understand me to martyraxe. I said to bend the bible we are here once again to bend the bible because bible is a scam. I said bible bible is a scam so I am here once again to bend the bible again. I said well ever that the bible. చూశారు కదా ఫ్రెండ్స్ ఆఫ్రికాలో జరిగిన ఇదొక సంఘటన ఈ మధ్యలో ఎక్కువగా వైరల్ అవుతున్న ఈ వీడియో ఈ వ్యక్తి బైబిల్ని తీసి ఈ బైబిల్ని చింపుతున్నాడు చింపి ఈ బైబిల్ని మంట పెడుతున్నాడు

we are going to panic. Yes. we are going to. Yes. listen to me. bible doesn't have any power. listen to me. i said bible. doesn't have any power. i said bible. doesn't have any power. this is full of bible. it's because of bible. that is why. అయితే ఇప్పుడు ఈ వ్యక్తి బైబిల్ చింపుతూ అదేవిధంగా ఈ బైబిల్ని ఒక స్కామ్ అంటున్నాడు బైబిల్ స్కామా ఇలాంటి వాడు బైబిల్ చదివే ప్రవక్త అయ్యాడని మనకందరికి తెలుసు బైబిల్ చదవకుండా ఎవరు కూడా పాస్టర్ కాలేరు ఇవాంజలిస్ట్ కాలేరు కనీసం విశ్వాసి కూడా కాలేరు అయితే ఇతను తనకు తానే సెల్ఫ్ డిక్లేర్ ప్రాఫిట్ అని చెప్తున్న ఈ వ్యక్తి సన్ ఆఫ్ గాడ్ అని చెప్తున్న ఈ వ్యక్తి లేదా సర్వెంట్ ఆఫ్ గాడ్ చెప్తున్న ఈ వ్యక్తి బైబిల్ని చింపి ఇప్పుడు బైబిల్ వాల్యూ లేదు ఇప్పుడు బైబిల్ అయిపోయింది ఇప్పుడు ఆఫ్రికా అనేది అభివృద్ధి కాకపోవడానికి ముఖ్యమైన కారణం కూడా ఈ బైబిలే అని ఈ వ్యక్తి ప్రచారం చేస్తున్నాడు అసలు అపవాది శక్తితో పీడింపబడుతున్న ఇలాంటి వాడు బైబిల్ని అబద్ధం అని చెప్తున్నాడు ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసినాను నేను నేనే క్రీస్తునని ఆ వీడియోలో కూడా ఒక వ్యక్తి తనకు తానే యేసు అని ప్రకటించుకున్నాడు ఈ చెత్త అంతా ఆఫ్రికా నుండే మనకు బయటకు వస్తుందండి పనికి మాలిన దేవునికి విరుద్ధంగా చేసే ప్రతి పని అనేది మనకు ఈ ఆఫ్రికా కాంటినెంట్ నుంచి మనకు ఎక్కువ వస్తుంది దీన్ని చాలామంది మన ఇండియన్స్ స్వీకరిస్తున్నారు వాళ్ళలాగా ఇమిటేట్ కూడా చేస్తున్నారు జాగ్రత్తగా ఉండండి అండి ఎందుకు అనంటే క్రీస్తు విరోధులు వీళ్ళందరూ వీళ్ళు భాషలు మాట్లాడతారు అద్భుతాలు చేస్తారు అదే విధంగా వీళ్ళు కళలు దర్శనాలు చూసి ప్రవచనాలు కూడా చెప్పే క్యాండిడేట్స్ వీళ్ళందరూ దేవుడి నుంచి వచ్చే మంచిదేందో అపవాది నుంచి వచ్చే చెడుదేందో మనం గ్రహించకపోతే మనం నాశనం అయిపోతాము ఇలాంటి వాళ్ళు సగము క్రైస్తవ్యాన్ని సర్వనాశనం చేసి పడేస్తున్నారండి దయచేసి మీకు ఒక మాట చెప్తున్నాను ఈ వీడియో వీలైనంత వరకు మీరు షేర్ చేయండి ఎందుకు అనంటే ఇలాంటి వాళ్ళు ఎక్స్పోజ్ కావడము చాలా ఇంపార్టెంట్ ఇలాంటి వాళ్ళను ఎక్స్పోజ్ చేయకపోతే దేవుడే చూసుకుంటాడు అంటే కాని పని ఎందుకు అనంటే దేవుడు మనకు కూడా ఇలాంటి వాళ్ళ గురించి జాగ్రత్తగా ఉండుమని చెప్పాడు నేర్పించాడు అదేవిధంగా ఈ వ్యక్తి చెప్తున్న మాట ఏంటిదంటే బైబిల్ అవసరం లేదంట ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సమాజానికి బైబిల్ అవసరం లేదు బైబిల్ వాల్యూస్ ఇప్పుడు ఎండ్ అయిపోయింది ఇప్పుడు దీన్ని వాడొద్దు అని చెప్తున్నా ఇప్పుడు వీడికి ఏదో కొత్తగా జ్ఞానం వచ్చింది ఇప్పుడు ఈయన చెప్పే ప్రతి చెత్త మాటలు ప్రజలందరూ వినాలి ఈయన మాట్లాడుతుండగా ఆయన వెనుకలో ఒక స్త్రీ ఏ విధంగా ట్రాన్స్లేషన్ చేసి చెప్తుందో అక్కడ ప్రజలు కూడా బైబిల్ చెప్పు ప్పుడు దాన్ని సహకరిస్తున్నారే కానీ ఎవ్వరు కూడా దాన్ని ఆపుతలేరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ఇండియాలో కూడా రావచ్చు ఆఫ్రికాలో ఉన్న ప్రీస్ట్స్ని చాలామంది మన ఇండియన్స్ ఫాలో అవుతున్నారు వాళ్ళ గురించి ఒక మాట కూడా వాళ్ళు వినలేకపోతున్నారు ఈ బ్లాక్ మ్యాజిక్స్ని ఈ చేతబడి శక్తులను ఇలాంటి దానికి ఈ ఆఫ్రికన్స్ వాళ్ళు ఎక్కువ ప్రమోట్ చేస్తారు ఎందుకంటే వాళ్ళు ఆ కల్చర్ నుంచి వచ్చారు కాబట్టి ఈ ప్రవక్త అని పిలువబడుతున్న ఈ వ్యక్తి కనీసం సిగ్గుండాలి బైబిల్లో ఒక మాట ఉంది ఏంటిదంటే ఆకాశము భూమి గతించిపోను కానీ దేవుని మాటలు ఎప్పటికీ నిలబడి ఉంటుంది ఆ మాటలు ఎప్పుడు గతించిపోవు అని క్లియర్గా రాయబడింది ఈ మాటకు కూడా దూషించిన వ్యక్తి దేవుని లేఖనాలనే దూషించిన వాడు దేవుని లేఖనాలనే అపవిత్రంగా భావిస్తున్నవాడు ఈయన ప్రవక్త ఎడకలైతాడండి సాతానుకు ఒక బలమైన ఏజెంట్గా అయితే ఉన్నాడు ఇలాంటి అపవాది ఇలాంటి దుర్మార్గమైన దురాత్మ ఇలాంటి వాళ్ళు సమాజానికి చెడపురుగులు ఒకవైపు చాలామంది క్రిస్టియానిటీకి అగెన్స్ట్గా మాట్లాడితే ఇలాంటి క్రిస్టియానిటీకి నాశనం చేయడానికి ముందుకున్నారు ఇప్పటికే చాలామంది అబద్ధ బోధల్లో పడిపోయి ఈ ఆఫ్రికన్స్ టీచింగ్ని బాగా ప్రమోట్ చేస్తున్న మన ఇండియన్స్ వాళ్ళు ఉన్నారు మీరు తమిళనాడులో చూస్తే అలాంటి టీచింగ్స్లో చాలామంది ముందుకు వెళ్ళిపోయారు ఆ టీచింగ్స్ని ఫాలో చేస్తూ వాళ్ళు దేవుని పిల్లలను దురాత్మకు అప్పచెప్పేస్తున్నారు సో ఫ్రెండ్స్ ఈ వీడియోని వీలైనంతవరకు మీరు షేర్ చేయండి దేవుడు ఈ మాటల్ని దీవించునుగాక అమెన్